గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
నేను గూడూరు ప్రజలందరూ కూడా మనవి చేస్తున్నాను, ఒకసారి చరిత్ర చూడండి, చరిత్ర చూసే ఓట్లేయండి. నేను నా రాజకీయ చరిత్రలో ఎక్కడ రాజకీయ దందాలు లేవు, కలెక్షన్స్ లేవు, ఇంకో రకమైన పొరపాట్లు లేవు. నన్ను ఆదరించమని నేను వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండోది ఏంటంటే, మనుషులను పెట్టి దందాలు చేయడము, రౌడీలను వేసుకొని పార్టీలో చేర్చుకునేసి హంగామా చేస్తే వ్యక్తిత్వం అనేది సమాధి కట్టబోతున్నారు మే 13 అనేది స్పష్టమైన ఇది, నా విశ్వాసం కూడా అదే. కాబట్టి మరొకసారి పాపభీతి కలిగినటువంటి గూడూరు ప్రజలందరికీ మనవి చేస్తున్నాను. నేను మాట్లాడిన మాటలన్నీ అక్షర సత్యాలు. అదే రకమైన రాజకీయం ఇస్తాం, సంస్కారమైనటువంటి రాజకీయం ఇస్తాం. పార్టీ శ్రేణులకు కూడా నేను ఒకటే మనవి చేస్తున్నాను. నేను చాలా వీళ్ళ పార్టీ ద్రోహుల వల్ల నన్ను కూడా అనుమానించే పరిస్థితికి చాలాసార్లు జరిగింది. నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి. ఇప్పటికే పరీక్షలు పాస్ అయ్యాను, ఎక్కడ నోరు తెరవలేదు. ప్రాణం ఉన్నంత వరకు పార్టీలోనే ఉంటాను తప్ప ఇంకొక పొరపాటు చేయనని మనవి చేసుకుంటూ నన్ను ఒకసారి గొప్పగా ఆదరించవలసిందిగా మీ ద్వారా నేను అందరికీ ప్రార్థిస్తున్నాను.
జై జగన్.
జనహృదయ నేత, జనరంజక పాలన, తర్వాత ప్రియరంజక పాలన అందించినటువంటి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన ఆశీస్సులు తీసుకొని ఈరోజు గూడూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. మా కేడర్ నీరాజనం నేను జీవితంలో మర్చిపోలేను. గొప్ప హృదయపూర్వకంగా నీరాజనం చెప్పారు, ఆత్మీయంగా ఆదర్శించారు, నన్ను ఆదరించారు. చాలా సంతోషం. నిజంగా నా జన్మలో ఎల్లవేళ నేను సేవకుడిగా ఉంటానని మీ ద్వారా తెలియజేసుకుంటూ, బేరేజ్ వేసుకునే సమయం వచ్చినట్టుగా గూడూరు నియోజకవర్గ ప్రజలందరూ బేరేజ్ వేసుకుంటున్నారు. 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఆయన చేసిన 14 ఏళ్ళుగా చేస్తే ప్రజలు గుర్తుపెట్టుకునే విషయాలు ఎన్ని ఉన్నాయి అనేది చర్చిస్తున్నప్పుడు ఒక్క జన్మభూమి అనేది మాత్రం కనబడుతుంది తప్ప ఇంకేది కనబడడం లేదు.
ఆ జన్మభూమి కూడా ఒక పెన్షన్ ఇవ్వాలంటే ఎంత బంధుప్రీతి, ఎంత అరాచకంగా, మరి ఏదైనా ఓల్డ్ ఏజ్ పెన్షన్ కావాలన్నా, ఒక వితంతు పెన్షన్ కావాలన్నా అవకాశం వస్తే ఆ జన్మభూమి కమిటీ వాళ్ళకే ఒకటో రెండో పెట్టుకునే వాళ్ళు తప్ప అవకాశం లేదు, వేరే చేసుకుంటున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్లు ఇవ్వాలనుకుంటే పార్టీ లేదు, ప్రాంతం లేదు, ఎలాంటి వివక్షత లేకుండా, కులం లేదు, మతం లేదు, ఏం లేకుండా అర్హత అయి ఉంటే చాలు, మరి వెంటనే శాంక్షన్ చేయడం అనేది మర్చిపోలేకున్నారు. వేరే చేసుకుంటే తెలుగుదేశం పార్టీలో పెన్షన్స్ కావాలంటే ఎవరైనా చనిపోతే ఇవ్వాలి. ఈరోజు ఇక్కడ ప్రజలందరికీ చెప్తున్నాం, సంస్కారవంతమైన రాజకీయం నడుపుతామే తప్ప ఇటు నకిలీ వేషాలు వేసే అలవాటు నాకు లేదని కూడా నేను ఒకసారి నా చరిత్ర చూడండి అని కూడా నేను మనవి చేసుకుంటున్నాను. రాజకీయంకి నాకేమి వెనక వందలాది రూపాయలు లేవు. పని చేసుకొని పద్ధతిగా పెరిగాను, పని చేసుకొని మెట్టుకు మెట్టుకెక్కి ఇంత దూరం వచ్చాను. మీరు గమనించండి, ఎక్కడ కూడా పై బటన్ వేసుకున్నంత భయంతో రాజకీయం చేసే మనస్తత్వం కాదు. ఎప్పుడు పై బటన్ కూడా తీసే మనస్తత్వం కాదు. మర్యాదగా సంస్కారంగా రాజకీయాలు చేయాలనే దాంట్లో ముందుకు సాగుతున్నాను అని కూడా నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే గూడూరు వాళ్ళు అలసిపోయినారు, వ్యాపారస్తులు ముఖ్యంగా. ఎవరో ఒక చిల్లరగాన్ని పంపించేయడం, దందాలు చేయడం, మళ్ళా మనమే మధ్యస్థాలు చేస్తున్నట్టు నటించడం, ఇది పెద్ద ఆట అయిపోయింది. సమస్య సృష్టిస్తారు, సమస్య వీరే సాల్వ్ చేస్తున్నట్టు పెద్ద మనుషుల్లాగా నటిస్తారు. ఆ నటనలన్నీ తెలిసిపోయినాయి, తేటతెల్లం అయిపోయినాయి. కాబట్టి ప్రశాంతమైన వాతావరణం కోరుకుంటున్నారు గూడూరు వాళ్ళు. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నా రాజకీయ చరిత్ర చూడండి, ఎక్కడ కూడా ఇట్లాంటి నకిలీ చేష్టాలు, నాటకాలు చేయడం నాకు చేత కాదు. ఒక ఏదైనా విమర్శని హుందాతరంగానే నేను విమర్శిస్తానే తప్ప ఈ పార్టీలో చేరానని అతిగా చేసేది ఉండదు. మీ అందరికీ తెలుసు, చింతవరంలో మరి చంద్రబాబు నాయుడు గారిని ఫ్లెక్సీని కిందేసి బూట్లతో తొక్కినోళ్ళు ఈరోజు చంద్రబాబు నాయుడు గొప్పోళ్ళలాగా నటించి మాట్లాడుతూ ఉంటే నవ్వుకుంటున్నారు జనాలు. అవసరమా? చింతవరంలో మేము కూడా ఇప్పుడు విమర్శిస్తున్నాం, ప్రతిపక్షంలో ఎంతవరకు అంతవరకు విమర్శిస్తున్నాం. అతి వ్యవహారం చేయలేదు, అతి ఆలోచనలు మేము చేయలేము. ఏందో ఆ పార్టీ ఉంటే ఆ పార్టీ అంతా ఇన్నట్టుగానే మాట్లాడడం, రకరకాలుగా చేయడం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యే చేస్తే పరిస్థితులు బట్టి మారిపోయింటే మారి ఉండొచ్చు, దాని పద్ధతి అనేది ఉంది. ఆయన్ని ఎక్కువగా మాట్లాడరు. కార్యకర్తలంతా రెడీగా ఉన్నారు. ఎప్పుడు మే 13 వస్తుందా, మళ్ళా ఇంకోసారి బుద్ధి చెప్దామా అనేది విధంలో ఉన్నారు. కాబట్టి గూడూరు ప్రజలంతా నేను అనుకుంటున్నాను, నాకున్న ఎక్స్పీరియన్స్తో గుణవంతులైన గూడూరు ప్రజలు నమ్మకస్తులకే ఓట్లేస్తారు. నమ్మక దాసు ఆయన వ్యక్తిత్వం, ఆయన మీద నమ్మకం పెంచేదానికి అవకాశాలు వచ్చాయి.
ఈరోజు బాబు గారు అన్ని కాపీ కాపీ కొట్టడమే బాబు గారి పని. స్వతహాగా ఏది చేసేది ఉండదు, కాపీ కొడుతూ ఉంటారు. అమ్మఒడి, దాన్ని అమ్మఒడిలో పిల్లలకి ఇస్తున్నారు, నేను ఇంకా ఎంతమందికైనా ఇస్తానని అంటాడు. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఈ పప్పు బెల్లలాగా పనిచేస్తున్నారు, రాష్ట్ర సంపదనంతా మాట్లాడింది ఆయనే. జగన్మోహన్ రెడ్డి గారు మానవ అభివృద్ధి కూడా డెవలప్మెంట్లో భాగమే, పేదరికాన్ని కంట్రోల్ చేసి వేడి నీళ్ళకి చల్లనీళ్ళలాగా ప్రభుత్వం అనేది సహాయం చేయాలా, అది ప్రభుత్వ విధి అని చెప్పి గొప్పగా చూపించారు. పెన్షన్ వేరే చేసుకుంటున్నారు. పెన్షన్ గతంలో ఎలా ఉండేది తీసుకోవడానికి, అది 3 నెలలకో 4 నెలలకో దండోరా పెట్టి జన్మభూమిలో అదొక భిక్షాటనగా ఉండే వాతావరణం. జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ పెట్టి ఇంటింటికి పంపిస్తున్నారు గౌరవ ప్రపంచం. కొంతమంది ఫైనాన్షియల్గా చితికిపోయిన వాళ్ళు బయటకు వచ్చి ఆ డబ్బులు తీసుకోవడానికి మానసికంగా ఎంతో బాధపడేవాళ్ళు. ఈరోజు ఎవరు ఇస్తున్నారు ఎవరు పోతున్నారో తెలియని విధంగా వాళ్ళ ఇంటికి చేరుకుంటున్నారు, వేరే చేసుకుంటున్నారు. ఈ రకంగా అన్ని విషయాలు వేరే చేసుకొని ప్రజలంతా ఒక నిర్ణయానికి వచ్చేసారు. జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే ఆయనే నమ్మకం, ఆయన అయితేనే పేదల గురించి ఆలోచిస్తాడు, ప్రతి వర్గాల గురించి ఆలోచిస్తాడు. ఇక్కడ ఆత్మీయంగా ఉంది పలకరింపు, ఇక్కడ ఆత్మీయంగా లేదు. చంద్రబాబు గారు ఆర్టిఫిషియల్ ఆలోచనలే తప్ప ఇక్కడ స్వచ్ఛందంగా హృదయపూర్వకంగా ఉందని బేరేజ్ చేసుకుని ఒక నిర్ణయానికి వచ్చేసారు. అదే ఆయన చంద్రబాబు నాయుడు గారు ఎక్కడో చిన్న కనబడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు గొప్పగా కనబడుతున్నారు. అదేవిధంగా 2014లో 600 హామీలు ఇచ్చారు. ఆయన 600 హామీలు చేయలేకపోయారు, ఏమి గుర్తించుకునే విధంగా చేయలేకపోయారు. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలనే చెప్పి మేనిఫెస్టోలో, ఇవి మేనిఫెస్టోలో అంటే ఊరికే చంద్రబాబు నాయుడు లాగా కాదు, ఊరికే అలంకారప్రాయంగా పెట్టడం కాదు. ఈ మేనిఫెస్టో అనేది భగవద్గీతతో, ఖురాన్తో, బైబిల్తో సమానంగా పాలకులు ఏది చెప్తారో అది చేయాలనే విషయం స్పష్టంగా చెప్పారు. 99% నిర్వర్తించారు. మేనిఫెస్టో లేని విషయాలు కూడా గొప్పగా కొన్ని చేశారు.
అన్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఈ నవరత్నాల నుంచి దాదాపు 25 పథకాలు సంక్షేమ ఫలాలు ఈరోజు రావడం, కరోనా భయానక స్థితిలో కూడా దానికోసంగా ఒకసారి ఎమ్మెల్యేగా పార్టీ చేసి ఎంపీగా చేసింది, ఎమ్మెల్యే చేసిన ఆయన ఈరోజు పార్టీని గురించి మాట్లాడుతూ ఒక పక్క చేరాడు. బీజేపీలో టికెట్ తెచ్చుకొని ఇప్పుడు మా ఎంపీ అభ్యర్థికి వ్యతిరేకంగా ఉన్నారు. నాతో పోటీ చేసే ఎమ్మెల్యే అభ్యర్థి కూడా 2 సార్లు తెలుగుదేశం కోసం టికెట్ కోసం ప్రయత్నం చేశాడు, ఆదరణ దొరకలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఆదరించి ఎమ్మెల్యేని చేశారు. పెద్దలు చెప్పినట్టుగా పసుపరాన్ని ఆరక ముందే పోయి చంద్రబాబుని కలిసేసి, మరి అదేదో అప్పుడే పోయి టికెట్ తెచ్చుకోవచ్చు కదా, టికెట్ మొండి చేసి చూపించారు కదా. ఇక్కడ గెలిచి నువ్వు ఒక ఎమ్మెల్యే అయిన తర్వాత నీవు ఏ రకమైన ఆలోచనలు అవి? చాలా దుర్మార్గం కాదు. ఆ రకంగా పోయి ఏదంటే నేను అభివృద్ధి కోసం పోయినానని పోయాడు. పోయిన తర్వాత 2019లో నువ్వు నిజంగా అభివృద్ధి నువ్వు పోయినావని జనాలు తెలుసుంటే అంత మెజార్టీతో నిన్ను ఎందుకు ఓడిస్తారు? 48,000 మెజార్టీతో ఎందుకు ఓడిస్తారు? అంటే నువ్వు చేసింది సరిదిద్దుకోలేని తప్పు అని చెప్పి అంత మెజార్టీతో అతన్ని ఓడివ్వడం జరిగింది. చంద్రబాబుకు వేరే క్యాండిడేట్ లేరు. అంత ఓడించిన క్యాండిడేట్కే మళ్ళా టికెట్ ఇచ్చిన పరిస్థితి, ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఆయన చేసిన తప్పు మళ్ళా రెండోసారి అవుతున్న తప్పు మారిపోతుందా? మారదు కదా. కాబట్టి నమ్మకస్తులు ఒక పక్క ఉన్నారు, నమ్మక ద్రోహులు ఒక పక్క ఉన్నారు. ప్రజలు తీర్పు చూద్దాం.
గూడూరు నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా నా సహచర ఎమ్మెల్సీ ఆత్మీయ సోదరులు మేరిగ మురళీధర్ గారు ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. 2 సెట్లు నామినేషన్ దాఖలు చేశారు. ఆ సందర్భంగా ఈరోజు ప్రజలందరికీ కూడా ఒక విషయం తెలియజేయదలుచుకున్నాను. ఇప్పటికీ 2014, 19 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి అఖండ మెజార్టీ ఇచ్చి గెలిపించారు. ఇప్పుడు 2024 ఈ ఎలక్షన్లో కూడా మేరిగ మురళికి అలాగే మన ఎంపీ అభ్యర్థి గురుమూర్తి గారికి అఖండ మెజార్టీ ఇస్తారు. ఖచ్చితంగా పోయినసారి మొన్న వచ్చిన మెజార్టీ కంటే ఈసారి ఖచ్చితంగా 50,000 మెజార్టీ వస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్త నాయకులు అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మురళన్నకి ఈరోజు నామినేషన్ అయిపోయింది కాబట్టి ఇంకా ప్రచారంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఇంకా జోరుగా పెంచుతాం.
ఖచ్చితంగా 50,000 మెజార్టీ అయితే తెచ్చుకొని మరోసారి ముఖ్యమంత్రి గారికి కానుక ఇస్తామని చెప్పి తెలియజేసుకున్నాం.
చంద్రబాబు గారు జనాలు వచ్చేసారు, ఇతను అస్తమించే సూర్యుడు, జగన్మోహన్ రెడ్డి గారు ఉదయించే సూర్యుడు, రోజు రోజుకి ప్రకాశవంతంగా ఆ వెలుగు మనకు వస్తుందని చెప్పి జనాలు నిర్ధారణకు వచ్చేసారు. తర్వాత ఇక్కడ కూడా గూడూరులో కూడా వేరే చేసుకుంటున్నారు పార్లమెంటు అసెంబ్లీ అభ్యర్థులు. సరే, మా ప్రత్యర్థులు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎంపీ గారు డాక్టర్ గురుమూర్తి గారు, నేను మేరిగ మురళి, నేను ఇద్దరం ఒక పక్క ఉన్నాం. ఇంకో పక్క వరప్రసాద్ గారు, సునీల్ నా రాజకీయ ప్రత్యర్థి, వాళ్ళిద్దరూ అపోజిషన్లో ఉన్నారు. వేరే చేసుకుంటున్నారు ఎవరి చరిత్ర ఏంటి అని చెప్పి. ఇక్కడ డాక్టర్ గురుమూర్తి గారు, మేరిగ మురళి, వీళ్ళు ఏంటంటే పార్టీ విశ్వాసపాత్రులు, పార్టీ ఎలా చెప్తే అలా వినేవాళ్ళు. వీళ్ళు పార్టీ కోసం ప్రాణమైన రెడీ అవుతారు కానీ ఇంకో పొరపాటు చేయరు అని ఒక నిర్ధారణ. ఇద్దరం పరీక్షల్లో పాస్ అయ్యాం. గురుమూర్తి గారు పార్లమెంట్ కాదు నువ్వు అసెంబ్లీకి పోవాలంటే మారు మాట్లాడకుండా అసెంబ్లీకి పోయి 2 నెలలు కష్టపడ్డాడు. తర్వాత పరిస్థితులు మారిన తర్వాత తనే పార్లమెంట్కి వచ్చాడు. ఆయన పార్లమెంట్ ఇవ్వలేదని ఎక్కడ వేరే లూజు మాటలు కానీ ఎక్కడ కూడా పొరపాటు చేయలేదు. కాబట్టి పరీక్షలో పార్టీకి విధేయుడు అనే దాంట్లో అతను పాస్ అయ్యాడు. తర్వాత అసెంబ్లీ అభ్యర్థిగా మేరిగ మురళి నేను 2019లో నాకు టికెట్ మిస్ అయినా ఎక్కడ పొరపాటున లూజు మాట మాట్లాడలేదు. తర్వాత పార్టీ అంటే విధేయత ఉంది, పార్టీ అంటే అభిమానం ఉంది. తర్వాత ఎమ్మెల్సీ ఇచ్చారు, ఎంపీ తర్వాత స్టేట్ ఫైనాన్స్ ఇచ్చారు, అది కూడా రాలేదు. అయినా కూడా విధేయుడిగానే ఉన్నాను. కాబట్టి ఈరోజు జనాలంతా పార్టీ విధేయులందరూ ఒక పక్క ఉన్నారు, పార్టీకి ద్రోహం చేసిన వాళ్ళు ఒక పక్క చేరారు. వైఎస్ఆర్ పార్టీకి ఎంపీగా ఎమ్మెల్యేగా ఇస్తే అల్లా ఎమ్మెల్యే ఇవ్వలేదని వైఎస్ మీరు పెడుతున్న ఆయన మన్ననలు పొందమన్నాడు జగన్.